Varalakshmi Vratham చేస్తున్నారా? ఆ రోజు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోండి. ఇక శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratham చేసుకోవాలి. ఈ సంవత్సరం varalakshmi vratham ఆగస్టు 8న వచ్చింది. varalakshmi vratham నాడు చాలా మంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. varalakshmi vratham రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదో తెలుసుకుందాం. ఇక శ్రావణ మాసంలో మహిళలు శ్రావణ మంగళ గౌరీ వ్రతం, varalakshmi vratham జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాలను ఆచరించడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు varalakshmi vratham చేసుకోవాలి. ఈ సంవత్సరం varalakshmi vratham ఆగస్టు 8న వచ్చింది. ఇక varalakshmi vratham నాడు చాలా మంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇక పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఒకవేళ కనుక అలా కుదరకపోతే శ్రావణ మాసంలో ఏదైనా శుక్రవారం నాడు varalakshmi vratham చేసుకోవచ్చు. varalakshmi vratham రోజున లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే విశేష ఫలితాలను పొందవచ్చు. అనుకున్న పనులు జరగడంతో పాటుగా దీర్ఘ సుమంగళ యోగాన్ని కూడా పొందవచ్చు. సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. ఇక varalakshmi vratham నాడు ఏం చేయాలి? varalakshmi vratham రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు కట్టుకోవాలి. ఇంటికి మామిడి తోరణాలు కట్టి అందంగా అలంకరించుకోవాలి. ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. ఈశాన్యం వైపు వరలక్ష్మీదేవిని పెట్టి పూజిస్తే మంచిది. లక్ష్మీదేవిని పూజించడానికి ముందు ఒక శుభ్రమైన చోటులో బియ్యపిండితో ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమలు పెట్టి పీట వేసి అమ్మవారిని ప్రతిష్ఠించాలి. తెల్లటి వస్త్రాన్ని వేసి బియ్యం పోసి కలశ ప్రతిష్ఠ చేయాలి. కలశానికి రెండు పక్కల ఏనుగులు పెట్టాలి. ఆవు నేతితో దీపారాధన చేస్తే మంచిది. అదేవిధంగా ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవి అష్టోత్తరంతో పాటు అష్టలక్ష్మి స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం, కనకధార స్తోత్రం ఇలా మీకు నచ్చినవి చదవచ్చు. ఇక పూజ ముగిసిన తర్వాత ముత్తైదువులకు వాయనం ఇవ్వండి. ఈరోజు ఉపవాసం చేయడం, జాగరణ చేయడం లాంటివి అవసరం లేదు. వ్రతం ముగిసిన తర్వాత చేసిన నైవేద్యాలతో సహా భోజనం చేయవచ్చు. ఇక varalakshmi vratham నాడు చేయకూడని పనులు. varalakshmi vratham నాడు పెద్దలను దూషించడం, తిట్టడం లాంటివి చేయకూడదు. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండేటట్లు చూసుకోండి. కోపానికి గురి కావద్దు. మద్యం, మాంసాహారానికి ఈరోజు దూరంగా ఉంటే మంచిది. ఇక ఇవన్నీ పాటించడం వల్ల వరలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.